ఈ దినము మహాత్మా జ్యోతిరావు పూలే నూట తొంభై ఏడవ జయంతి ఉత్సవం. మరి వివిధ ప్రజా సంఘాలు, కుల సంఘాలు అద్వితీయమైన రీతిలో ఆయన ఘనమైన నివాళులర్పించిన రోజు. మరి విశ్రాంత ఉద్యోగి మరి గురుమూర్తి గారి ఆధ్వర్యంలో ఇంత చక్కగా, ఇంత వైభోగంగా ఒక మహనీయుని స్మరించుకోవడము ఈ మన బద్వేలు ప్రజల యొక్క మంచి సదవకాశము, అద్భుత భాగ్యము. ఎందుకంటే నిమ్న జాతీయుల కోసము, దళితుల కోసము, మరి స్త్రీల కోసము ఎన్నో విధాల ఆయన యొక్క జీవితాన్ని త్యాగం చేసి తన భార్యతో కలిసి మరి అణగారిపోయిన ఆ కులాల వారికి విద్యాజ్యోతిగా వారి యొక్క హృదయాల్లో మిగిలి మిగిలిపోయిన ఈ యొక్క మహనీయుని స్మరించుకోవటం అనేది మనందరి యొక్క బాధ్యత అని గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే ఆ రోజు దళితులకు, అణగారిపోయిన కులాలకు ఎక్కడో వెలివేసిన ప్రాంతంలో వాళ్ళను ఉంచి మరి అగ్రకులాలను దగ్గరికి వాళ్ళు రానివ్వకుండా చేసిన సందర్భాలు. మరి అటువంటి వాళ్లకు ఈ సమాజంలో గౌరవప్రదంగా బ్రతకాలంటే విద్య ఒకటే పరిష్కారం అని చెప్పి స్కూళ్ళను కట్టించి మరి వారికి చక్కటి విద్యను అభ్యసింపచేసి మరి అందరి యొక్క సమాన హక్కుల కోసం పోరాడిన గొప్ప మహనీయుడు ఈ జ్యోతిరావు పూలే గారు. మరి ఈ దినము ప్రత్యేకంగా ఈ నెల మొత్తంలో కూడా మహనీయుల ముగ్గురిని స్మరించుకునే ఒక గొప్ప మాసంగా పరిగణించి మరి అన్ని సంఘాలు, అన్ని కుల సంఘాలు, అన్ని ప్రజా సంఘాలు కలిసి ఇంత గొప్ప రీతిలో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించుకోవటము మనందరి సంతోషదాయకమైన మరి దినంగా పరిగణించి మరి ఇటువంటి సాంస్కృతికమైన వాతావరణాన్ని కొనసాగించవలసిందిగా, మరి ఇటు మహనీయులు కేవలం ఈ ముగ్గురే కాదు, రాబో కాలంలో కూడా మరి జాతీయ నాయకుల యొక్క విగ్రహాల ముందు ప్రతి ఒక్క వ్యక్తి తన యొక్క పనులను వదులుకొని మరి ప్రజా సంఘాలు, కుల సంఘాలు కూడా వారి యొక్క పండుగలు ఘనంగా నిర్వహించుకుంటే వారికి వారి యొక్క త్యాగ నిరతికి మనం ఘన నివాళులు అర్పించిన విధంగా ఉంటుందని నేను కోరుకుంటూ మరి ప్రజా సంఘాలను, కుల సంఘాలను నేను ప్రత్యేక విధంగా గుర్తు చేస్తూ ఇటువంటి మహనీయులను స్మరించుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జ్యోతిరావు పూలే గారి జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కారంతో, ఆ రోజు ఈ భారతదేశంలో బ్రిటిష్ ప్రభుత్వం కానీ, అంతకుముందు పాలగాళ్ళ ప్రభుత్వంలో కానీ అట్టడుగు వర్గాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలంతా చదువు లేక, సంస్కారం లేక చాలా పేద స్థితిలో ఉన్న రోజుల్లో ఆ రోజు ఈయన పూలే గారు జన్మించి భారతదేశంలో మహారాష్ట్రలో జన్మించిన పూలే గారు ఈ దేశంలోని పేదవారందరికీ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలే కాదు, అగ్రవర్ణ వాళ్ళని పేదవాళ్ళకు కూడా విద్య ఉండాలి, విద్య ఉంటే ప్రతి ఒక్కరు అభివృద్ధి చెందుతారు అని చెప్పి తను విద్యాబోధన చేస్తూ తన సతీమణి సావిత్రిబాయి పూలే గారికి కూడా విద్యాబోధన చేసి ఆమెను ఒక టీచర్గా దిద్ది ఆ నుంచి మహిళలందరికీ కూడా ప్రథమ సంధ్యా ఇచ్చి ఈ రోజు ఈ దేశంలోని పేదలందరినీ అభివృద్ధి చేస్తున్నారు. ఈయన అడుగుజాడల్లోనే ఈ రోజు మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా జగనన్న విద్యా కానుక, జగనన్న వసతి దీవెన, జగనన్న అమ్మఒడి, ఇంగ్లీష్ మీడియం లాంటి పథకాలు ప్రవేశపెట్టి ఆంధ్రప్రదేశ్లోని ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, అగ్రవర్ణాలోని పేదలందరూ కూడా మంచిగా చదువుకోవాలి, ప్రతి ఇంట్లో ఒక డాక్టర్, ఒక కలెక్టర్, ఒక ఇంజనీరు, ఒక లాయర్ కావాలని చెప్పి జగనన్న పూలే గారు ఆశయాలు నెరవేరుస్తున్నారని తెలియజేసుకుంటున్నాను. జై బీసీ.